మ్యామ్, ఈ మధ్య సినిమాల్లో OCD అని మెన్షన్ చేయడం చాలా కామన్ అయిపోతుంది. రీసెంట్గా మన తెలుగు సినిమాల్లో మహానుభావుడు ఆ సినిమాల్లో కూడా OCD అన్న వెంటనే నీట్నెస్, అది క్లీన్ చేయడం అట్లా, అలాగే ఇంకా రెండు మూడు సినిమాల్లో కూడా ఈ OCD అంటేనే నీట్నెస్ కాన్సెప్ట్లోనే చూపిస్తున్నారు మ్యాక్సిమం. అసలు ఈ OCD అంటే ఓన్లీ నీట్నెస్ ఏనా? ఎందుకంటే మనకి OCD అంటే అబ్స్ట్రక్టివ్ కంపల్సివ్ డిజార్డర్ సంథింగ్ ఏదో అంటారు కదా. సో అది అది ఏంటంటే, అంటే డిజార్డర్ అంటే ఓన్లీ అది క్లీన్కి సంబంధించిందేనా, లేదంటే ఒకే పని మళ్ళీ మళ్ళీ చేయడమా? అసలు ఏంటి మేడం OCD?
ఈ OCD అని మనకి రీసెంట్ టైమ్స్లో మీరు అన్నట్టు అందరూ వాడుతున్నారు.
అవును,
బట్ మనం కరెక్ట్గా చూస్తే ఒకప్పుడు అత్తగారుగా పోస్ట్ రాగానే వాళ్ళకి OCD వచ్చేసేది.
అంటే ఏ విషయంలో?
I mean to say, మీకు అర్థం కాలేదు, ఎవరిని ఎక్స్ప్లెయిన్ చేస్తా. కోడలు ఇంటికి వచ్చింది అనుకోండి ఫర్ ఎగ్జాంపుల్, అప్పటి వరకు అత్తగారు కో అత్తగారు అవ్వలేదు కోడలు వచ్చేంత వరకు, అంతే కదా. కోడలు వస్తేనే ఆవిడకి ఆ పోస్ట్ వస్తుంది.
అంతే అంతే,
అప్పటి వరకు ఆవిడ సోకాల్డ్ ఆవిడ ఇంట్లో అలా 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 పనులు చేసుకునే యావరేజ్గా చేసుకునే వ్యక్తి, కొంచెం పరిశుభ్రత ఫర్ ఎగ్జాంపుల్ అదే అనుకుందాం పాటించే వ్యక్తి, కోడలు రాగానే సడన్గా OCD బయటకు వచ్చేస్తుంది.
Extreme person.
తుడవాలి, నువ్వు అది చేయలేదు, నువ్వు ఇది చేయలేదు, అక్కట్లా లేదు, ఇక్కట్లా లేదు, సడన్గా ఎందుకు వచ్చేసింది అది? ఇదే రార్. I mean నా దగ్గరకు వచ్చిన కంప్లైంట్స్లో నేను చెప్తున్నా.
ఓకే,
ఆవిడ జనరల్గా అంత నీట్ నార్మల్గా ఉంటారు.
ఉండరు, నార్మల్ నీట్నెస్ ఉంటారా?
సి OCD సంథింగ్ ఉన్నది ఎక్స్ట్రీమ్గా ఉండటం అంతే.
అదే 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 అదే.
సో ఆ ఎక్స్ట్రీమ్నెస్ సడన్గా వచ్చేస్తే ఎందుకు? అవైలబిలిటీ.
ఓకే,
సరే, ఇప్పుడు నాకు OCD ఉంది, I mean cleanliness మీద OCD ఉందనుకోండి, కానీ నేను చేసుకోలేను, నాకేదో I I am on some bed rest or some for some reason, నేను ఏం చేస్తాను, నా పరిస్థితి ఏంటి, నేను చేసుకోలేను.
అంటే చేయము, చేసుకోలేము.
ఎవరికైనా చెప్పినా వాళ్ళు నీలాగా చేస్తారని నాకు నమ్మకం లేదు, నాలా నాకు నమ్మకం లేదు, స్టిల్ నా మైండ్లో తిరుగుతూనే ఉంటుంది.
ఎగ్జాక్ట్ ఎగ్జాక్ట్.
మరి అప్పుడు పరిస్థితి ఏంటి? సో అలాంటప్పుడు అసలైన ప్రాబ్లం స్టార్ట్ అవుతుంది. సో OCD క్లెన్లీనెస్ గురించి చూసుకుంటాం కంటే వాళ్ళ బ్యాక్ ఎండ్లో జరిగే ఆ యుద్ధాన్ని చూడాలి మనం. లిటరలీ ఒక యుద్ధమే జరుగుతుంది, ఫైటింగ్ అన్నమాట.
ఓకే,
because నేను చాలా టిప్ టాప్గా రెడీ అయ్యి ఒక రెస్టారెంట్కి వెళ్తాను, కూర్చుంటాను, నాకు ఎక్కడో ఏదో వాడు ఏదో చేస్తున్నట్టు కనిపిస్తుంది, లేకపోతే అక్కడ ఎక్కడో డస్ట్ కనిపిస్తుంది. నేనేం చేస్తాను, I literally stop thinking any, అన్నీ ఆపేసి వాడు ఎప్పుడు వస్తాడా, వాడు ఎప్పుడు క్లీన్ చేస్తాడా, వాడు ఇట్లా ఎందుకు చేస్తున్నాడా, నా థింకింగ్ అక్కడే ఉంటుంది.
వెళ్ళి Exactly
So wherever you go, oh movie enjoy చేయటానికి వెళ్ళారు, అక్కడ వాడు ఎవడో స్ప్లిట్ చేశాడు అనుకోండి, కూల్ డ్రింకో సంథింగ్, లేకపోతే పాప్కార్న్ పడిపోయింది అనుకోండి ఫర్ ఎగ్జాంపుల్, మీరు ఆ మూవీ చూడరు, it can be any hit movie.
అయిపోయా.
ఆ పాప్కార్న్ పరిస్థితి ఏంటి, ఎవడొచ్చి తొక్కుతాడు, తొక్కొచ్చినాడు నా కాలు తొక్కుతాడా, నా పరిస్థితి ఏంటి, లేకపోతే బయటికి వెళ్ళి చెప్దామా వచ్చి క్లీన్ చేయమని అని చెప్పి ఏ చూస్తూ ఉంటారు. ఇలా రకరకాల మీ బ్రెయిన్ మీకు ఎన్ని చెప్తే అన్ని. ఇంకొంతమంది ఉంటారు, ఇల్లు క్లీన్గా లేదు, సమ్ లేకపోతే కిచెన్లో కొంచెం నీట్గా లేదు, మెయిడ్ రాలేదు ఫర్ ఎగ్జాంపుల్, రాకపోతే వీళ్ళ పరిస్థితి ఏంటి? వీళ్ళు చేసుకోగలరు లేకపోతే చేసుకోలేని సిచ్యువేషన్ రెండు ఉంటారు. లేకపోతే ఆక్యుపై అయిపోయి ఉంటారు పనితో, కాల్స్ అవ్వచ్చు, లేకపోతే ఆఫీస్కి వెళ్ళొచ్చు ఉండొచ్చు, పిల్లలు అవ్వచ్చు. వీళ్ళ థింకింగ్ మొత్తం ఇక్కడ కాల్స్ మాట్లాడుతున్నా, పిల్లలకి చెప్తున్నా, ఆ చికాకన్నమాట బ్రెయిన్లో. సో అంటే కిచెన్ నీట్గా లేదు, కిచెన్ నీట్గా లేదు అని చెప్పి నెక్స్ట్ నేను వెళ్ళి దాంట్లో వండాలి, సంథింగ్ ఏదో కుక్ చేయాలి, బట్ అమ్మో నేను కుక్ చేయలేను ఎందుకంటే అలా ఉంది ఆ పరిస్థితి ఏంటి అని వాళ్ళతో వాళ్ళు ప్రతి సెకండ్ యుద్ధం చేస్తారు.
హ్మ్.
ప్రతి second.
హ్మ్. హ్మ్.
I I I saw someone like rainy season వచ్చిందంటే వాళ్ళకి ఇంకా హెరాస్మెంట్ స్టార్ట్ అవుతుంది రోడ్డు మీదకి వెళ్తే.
అన్ మొ
And literally they'll search for some nasty things. ఇప్పుడు రోడ్డు మీద వాటర్ వస్తూ ఉంటే క్లీనింగ్ జరగదు, మొత్తం వెళ్తూ ఉంటుంది, మనం అక్కడే నడవాలి, చాలా హారబుల్గా ఉంటుంది సిచ్యువేషన్స్. ఈ ఇవన్నీ చూస్తూ దెల్ సర్చ్ ఏ రోడ్డు బాగుంది ఏ రోడ్డు బాగాలేదు అని చెప్పి they literally start searching for the nasty things on the road. జనరల్గా ఏం చేస్తాం మనం, ఇంకింతే వర్షాకాలం తప్పదు అని చెప్పి అట్లీస్ట్ మన మన బట్టలు మన సిచ్యువేషన్స్ నీట్గా ఉండేలాగా మరీ మురికిగా ఉన్న ప్రదేశాల్లోకి వెళ్ళకుండా మనం ట్రై చేస్తాం.
ఎజ్ హ్మ్.
కానీ మీరు రోడ్డు మీదకి వచ్చి బైక్ తీయంగానో కార్ తీయంగానో లిటరల్ ఒక పనిగా పెట్టుకుని ఏ రోడ్డు మీద ఎంత నాస్టీ థింగ్స్ నేను చూస్తూ ఉంటారుగా, బట్ చూస్తారు వీళ్ళు.
చూడం.
చూసి they'll carry it in their mind.
ఆ! ఆ! ఆ!
అదొక పిక్చరైజ్ చేసుకుని ఆ పిక్చర్ని మళ్ళీ మళ్ళీ రిప్లే చేసుకుని ఏంటిదని వాళ్ళకి వాళ్ళు ఒక డిస్గస్టింగ్గా ఫీల్ అవుతూ ఉంటారు.
అబ్బా! అబ్బా! హ్మ్.
వీళ్ళు ఏ ఆఫీస్కో ఎక్కడికైనా వెళ్ళాక కర్మగాలి అక్కడ చిన్నగా కనిపించినా ఇది మొత్తం క్యారీ ఫార్వర్డ్ అవుతుంది.
అబ్బా!
సో ఇలా twenty four by seven three sixty five days ఎంత ఇబ్బంది అండి. They're fighting in themself. It's not about only cleanness.
హ్మ్. వాళ్ళకి ఇబ్బంది, వాళ్ళతో ఉండే వాళ్ళకి ఇబ్బంది.
ఉండే వాళ్ళకి ఇబ్బంది, అంటే వాళ్ళకి ఏది ఎంజాయ్ చేయలేరు మోస్ట్లీ, I మీన్ ఇది తప్ప.
హ్మ్.
సో అలా వచ్చినప్పుడు they should, the only thing is first of all they need they should be consciousness అండి, బాగా కాన్షియస్గా ఉండాలి.
అంటే ఎలా కాన్షియస్? ఇంకా ఏం conscious?
for Example I mean నేను నాకు చెప్తాను, నేను I when I was pregnant pregnant అయ్యి డెలివరీ అయ్యాక ఆ ఫేజ్లో నాకే అనిపించింది నేను కొంచెం ఓవర్ రియాక్ట్ అవుతున్నానేమో ఈ క్లీన్నెస్ విషయంలో అని చెప్పి.
హ్మ్.
Because నేనేం చేసుకోలేను, బాబు చిన్న బాబు ఉంటాడు, అందరూ నాలా చేయరు కదా.
ఆ!
సో అప్పుడు నేనేం చేశానంటే కొంచెం సతాయించడం మొదలు పెట్టాను. నాకు తెలియదు ఆ విషయం. See though I know though I know what is that, నన్ను నేను గ్రహించుకోలేకపోయాను.
మీకు తెలియకుండా
వన్ ఫైన్ డే నాకు అనిపించింది ఒక వన్ వీక్ టెన్ డేస్ తర్వాత ఈ వాళ్ళకి ఏమనిపిస్తుంది, అక్కడ ఇలా ఉంది, ఇక్కడ ఇట్లా ఉంది, ఇట్లా ఉంది, నేను చేసుకోలేకపోతున్నా, చచ్చా నేను చేసుకోలేకపోతున్నా, నేను చేసుకోవాలి, అట్లీస్ట్ నేను ఇంట్లో వరకే నేను మాట్లాడుతున్నా.
కొన్ని నాకు ఏమనిపించింది, ఫస్ట్ వాళ్ళు ఇనీషియల్గా అవును కదా అనుకుంటారు. ఇంకొన్ని రోజులు పోయే పోయాక ఏమనుకుంటారు, చిచ్చి ఇంత ఆఫ్టర్ ఇంత చిన్న విషయానికా అనుకుంటారు. మొహాన్ని తిట్టలేరు కదా, వెనకాల తిట్టుకుంటారు. సో అది నేను ఫేస్ చేసి నేను అనుకున్నా, మేబీ ఇదే అనుకుంటా. I mean అది ఓసిడీనా ఏదైనా పక్కకు పెడితే
ఇదే psychology. ఆ పక్క వాళ్ళకి తెలి- వాళ్ళకి తెలియదు.
సో నేను నేను వాళ్ళు ఇబ్బంది పెడుతున్నా అనే విషయం నాకు అప్పుడు అర్థమైంది. So I I started being consciousness. నీకెందుకు అలా అనిపిస్తుంది, రియాలిటీ ఏంటి, నీ రియాలిటీ ఏంటి. సో ఇంటికి వచ్చారు ఎవరైనా, కాలు తుడుచుకుంటారు, అసలు డోర్ మ్యాట్ వేసిందే తుడుచుకుంటా కదా, అలాంటప్పుడు ఒక మట్టి ఉంటుంది కదా.
అంతే అంతే కదా.
సో మట్టి ఎక్కువైందా వాష్ చేసుకుందాం, అయిపోయింది కదా.
అంతే.
దానికోసం ఆ మట్టి వంకే చూసి ఎంతమంది ఇంట్లోకి వస్తున్నారు, ఎంతమంది ఎంత మట్టి వేశారు ఆ డోర్ మ్యాట్ మీద ఆలోచించడం ఎంతవరకు correct. So I started being conscious and I mean training myself, understanding myself. నేను ఎందుకు రియాక్ట్ అవుతున్నా, దీనికి ఎందుకు రియాక్ట్ అవుతున్నా, what is the point react అవటానికి అని చెప్పి.
లాజికల్.
సో ఆ రియాక్షన్ అలా ఆలోచిస్తున్నప్పుడు I started being cool with others. నేను మిగతా వాళ్ళ మీద ప్రెషర్ పెట్టడం మానేశాను, నేను కాన్షియస్గా ఉన్నా కాబట్టి. So that that worked for me జనరల్గా, because నాకు చేంజ్ అవ్వాలని నాకు అనిపించింది.
ఎక్స్
సో ఎప్పుడైతే ఏ విషయంలో అయినా నేను చేంజ్ అవ్వాలనుకున్నప్పుడు నేను ఏదైనా చూ ఆలోచిస్తాను. సో స్లో స్లోగా స్లో స్లోగా అది తగ్గింది. Being only consciousness on me, నాకు అది కంట్రోల్ అయిపోయింది.
ఓకే.
సో అప్స్ అండ్ డౌన్స్ వస్తాయి. సో నేనే ఇట్లా ఉన్నానంటే అది ఒక క్రానిక్లో ఉన్న వాళ్ళ పరిస్థితి ఎలా ఉంటుంది, నేను చెప్పాను కదా, తెలుసా చెప్తారన్నమాట అట్లా.
అబ్బో అసలు
ఒకవేళ పొర్రపాటున పచ్చి తెలుగులో చెప్తాను, రోడ్డు మీద వెళ్తున్నప్పుడు ఏ ఆవో ఏ గేదెనో ఏ కనక అక్కడ ఏమైనా చేస్తే దాన్ని కూడా ఎత్తుక్కుంటారు వీళ్ళు, వెళ్తూ వెళ్తూ వెతుక్కుని చిచ్చి క్లీనెస్ లేదు అది లేదని. వీళ్ళకి ఆ ఫిగర్ ఆ రోజు ఒక ట్వంటీ టైమ్స్ ప్లే కార్డ్లో పడుతూ ఉంటుంది బ్రెయిన్లో.
అదే
they can't, అసలు దాని నుంచి బయటకు వెళ్ళలేరు
అదే అదే ఇంకా అదే ఇంపార్టెంట్ ఇంకా life.
అనిపిస్తారు. So it's not only about cleanness, but అది మొత్తం చూస్తారు, I mean like చేస్తారు.
Okay.
And one more thing మనం ఆలోచించుకోవాలి, మన కంటికి కనిపించేది అనుకో, మన బాడీలో ఎంత టాక్సిక్స్ ఉంటాయి కంపేర్ చేస్తే, I mean just I'm heads up ఇస్తున్నాను నేను మీకు, బయట కంటే మన బాడీని చూసుకు లోపల what is what అని చూసుకుంటే కరెక్ట్గా మనం చూసుకోగలిగితే మన లోపల ఇంకా చెత్త ఉందని తెలుస్తుంది.
చాలా. అవును
Like what we are eating, what is there in our body, what is there in our mind.
అవును అవును.
So O C D అంటే క్లీన్ చేసుకుంటాం బెటరే, తీసుకొచ్చి మనం తల్లో పెట్టుకోకూడదు అనేది నా ఉద్దేశం.
బట్ మ్యామ్ అంటే ఈ OCD ఇప్పుడు మనకి మనకుగా తెలిసింది అంటే కాన్షియన్సెస్ అయ్యి మనం తగ్గించుకోవచ్చు. కానీ ఇది కొంతమందికి తెలియదు, అయినా చేస్తుంటే. బట్ పక్క వాళ్ళు ఏం చేయాలంటే వాళ్ళు లేదు నువ్వు కరెక్ట్గా లేవు, ఇది బాగా ఎక్కువ ఆలోచిస్తున్నావు అంటే ఎలా చెప్పాలి వాళ్ళకి, ఎలా అర్థమయ్యేలా చెప్పాలి?
చెప్తే అవ్వదండి అది యాక్చువల్గా.
ఓకే.
వీళ్ళకి మీకు చేయటానికి బద్ధకమయ్యి, లేకపోతే చేసుకుంటాకి బద్ధకమయ్యి, మీకు ఆ చెత్తలో బతకడం అలవాటైపోయింది, అసలు మీరు మనుషులా పురుగులా, మీరు వచ్చి నేను ఇంత పద్ధతిగా ఉండంటే మీరు వచ్చి నన్ను చెప్తున్నారా, నేను చెప్తుంది మంచి విషయమే కదా.
హ్మ్. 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 అన్న ఒక్క మెంటాలిటీకి వెళ్ళిపోతారు.
The peaks అనమాట, The peaks.
పీక్స్.
Movies కూడా ఉంటూ ఉంటాయి, కిస్ చేయాలంటే నువ్వు క్లీన్గా ఉన్నావు అని అడుగుతారు కదా, సేమ్ అట్లా ఉంటుంది.
ఆ! అదే అదే. కిస్ చేయాలంటే వాష్ చేసుకు
సో అలా ఉంటుంది. సో వాళ్ళు they should definitely అండి. ఇప్పుడు ఎంతమంది వస్తారు నాకు OCD ఉంది అని చెప్పి ఎంతమంది సీరియస్గా తీసుకుని దాన్ని మార్చుకుందామని ఆలోచిస్తారు?
రా.
చాలా తక్కువ మంది. ఇంకేదన్నా అంటే ఆలోచిస్తారు, they take this as an least thing.
హ్మ్.
But వాళ్ళకే తెలియకుండా ట్వంటీ ఫోర్ బై సెవెన్ నేను చెప్పాను కదా, ఇవన్నీ యుద్ధం చేస్తూ ఉంటారు వాళ్ళ లోపల వాళ్ళు.
అవును.
So they should know first of all, నేను మరీ ఎక్కువ ఓవర్ చేస్తున్నాను, నా వల్ల పక్క వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు అని చెప్పి ఫస్ట్ ఆఫ్ ఆల్ తెలుసుకుని అట్లీస్ట్ ఒక ఎక్స్టెంట్ వరకు తెలుసుకోగలిగితే ఏమైనా యూజ్. తెలుసుకోకపోతే విననప్పుడు ఏం చేస్తాం చెప్పండి? If something or other they'll they'll go to doctor or something else.
ఏం చేయాలి? అవును.
ఇది ఎలా వెళ్తారు? కాకపోతే ఒక పాయింట్కి అర్థమవుతుంది, ఆ పాయింట్ కల్లా అందరూ అమ్మో వీడొస్తున్నాడు అని ఒక కిలోమీటర్ డిస్టెన్స్ మెయింటైన్ చేస్తారు అంతే.
అదే. సో, ప్రాపర్ అంటే వీళ్ళకి ఇంకా సైకాలజిస్ట్ తీసుకెళ్ళి మెల్లిమెల్లిగా ఇంక దాన్ని తగ్గించుకోవడం.
Yeah, first of all they they should know నేను కొంచెం ఎక్స్ట్రా చేస్తున్నాను అని.
Come. నో. హ్మ్. హ్మ్.
So this is something which I'm not able to control.
Yeah!
నీ కంట్రోల్లో ఉందని నమ్మితే you can, it's not a big deal. నీ కంట్రోల్లో లేదు అనుకుంటేనే కదా నువ్వు బయటకు వెళ్తావు. సో ఇనీషియల్గా కంట్రోల్ చేయాల్సి కంట్రోల్ చేయాలంటే అట్లీస్ట్ వాళ్ళు they should accept themselves.
హ్మ్.
Accept themselves అంటే నేను ఇట్లా ఉన్నాను కాబట్టి ఇట్లాగే ఉండటం కాదు, ఓ నేను ఇట్లా ఉన్నాను కాబట్టి ఇట్లా అవ్వాలన్నమాట అని యాక్సెప్ట్ యాక్సెప్టెన్సీకి కూడా మీనింగ్ మారిపోయింది ఈ రోజుల్లో.
ఆ! Correct. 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 Correct.
Yeah.
Thank you.